నిస్వార్థంగా స్థానిక ప్రజలకు అందించిన సేవలే రెండవ డివిజన్ కార్పొరేటర్గా తన గెలుపుకు దోహదపడతాయని AIFB అభ్యర్థి ఈదునూరి శ్రీకాంత్ అన్నారు. నమ్ముకున్న నాయకులు తనను మోసం చేసినా డివిజన్ ప్రజలే తన బలంగా భావిస్తూ ఈ ఎన్నికల్లో సింహం గుర్తుపై పోటీ చేస్తున్నట్లు తెలిపారు. కరోనా కష్టకాలంలో విశేష సేవలు అందించిన తనను ఈ ఎన్నికల్లో కార్పొరేటర్గా గెలిపిస్తే ప్రజలు ఆశించిన దానికంటే మించిన సేవలు అందిస్తారని చెబుతున్న ఈదునూరి శ్రీకాంత్తో మా correspondent Podari Kumar face to face.
Ramagundam municipal రెండవ డివిజన్ నుండి సింహం గుర్తుతో పోటీ చేస్తున్న ఈదునూరి శ్రీకాంత్ మనతో పాటు ఉన్నారు. ప్రచార సరళి, ఆయన గెలుపు అవకాశాలను గురించి ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా కొనసాగుతుంది మీ ప్రచార సరళి, ఎలా కొనసాగుతుంది? డివిజన్ ప్రజల నుండి ఎలాంటి రెస్పాన్స్ లభిస్తుంది?
మేము చేస్తున్న ప్రచారంలో ప్రజలు చాలా ఆదరిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. ఈ ఆదరణ అంతా చూస్తుంటే ఖచ్చితంగా గెలుపుకు దగ్గర ఉన్నామని చెప్పేసి మేము భావిస్తున్నాము.
కానీ ఎన్నికలకు సమయం చాలా తక్కువ ఇచ్చిర్రు, పోటీ కూడా ప్రధానంగా కనిపిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మీకు ఏ ఏ అంశాలు గెలుపుకు దోహదపడతాయని మీరు భావిస్తున్నారు?
అంటే మేము గతంలో పోటీ చేయడం జరిగింది. పోటీ చేసిన సందర్భంలో కూడా మేము ఓడిపోయినాము, తీవ్ర మనస్తాపానికి గురైనాము. అప్పటికి తర్వాత వెంటనే దాని నుంచి తేరుకొని చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాము. ఈ ఐదేళ్ల కాలంలో గతంలో ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు తర్వాత సిట్టింగ్ కార్పొరేటర్ ఎవరు కూడా ఇక్కడ ప్రజలను పట్టించుకున్నటువంటి సందర్భాలు లేవు. చెప్పుకుంటా చెప్తే ముఖ్యంగా కరోనా సమయంలో మాత్రం ఇక్కడ ఏ నాయకుడు కూడా ప్రజలు లేరు. మేము ఈ ఐదేళ్ళు ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ప్రజా సంఘం ప్రజలకు సహాయ సహకారాలు అందించుకుంటూ, ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక దగ్గర ట్యాంక్ కట్టేయడము, ఇంకో దగ్గర ఇల్లు కాలిపోతే ఇల్లు కట్టేయడము, కరోనా సమయంలో ఫుడ్ డొనేట్ చేయడము, కూరగాయల పంపిణీ చేయడము, మెడిసిన్లు ఇవ్వడము. ఆ సందర్భంలో మన కరోనా కూడా వచ్చింది. అయినా కూడా దాన్ని అధిగమించి మళ్ళీ కోలుకున్న తర్వాత మళ్ళీ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోవడము. ఇది ఒక పిచ్చిగా నేను ప్రజలకు మా వాగ్దానం ఇచ్చిన ఆ రోజు దాన్ని ఉద్దేశంగానే నేను ఎటువంటి పరిస్థితులు ఉన్నా మనకున్నా లేకపోయినా సమాజంలో మనకి ఇచ్చినటువంటి అప్పుడు ఓటు బ్యాంకు త్రీ హండ్రెడ్ వరకు ఇచ్చారు. దాన్ని ఉద్దేశించి అందరికీ సర్వీస్ చేసుకుంటూ వెళ్ళాం కాబట్టి నేను నమ్మకంతో వచ్చిన.
ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఎలాంటి హామీలతో మీరు ముందుకు సాగుతున్నారు? అంటే ప్రధాన పార్టీలు ఇచ్చిన హామీల కంటే బెటర్గా మీరేం చేసే అవకాశాలను ప్రజలు ఆదరిస్తే?
ప్రధాన పార్టీలు అంటే వాళ్ళు హామీల వరకే పరిమితమవుతుంది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ హామీలలోనే ఉన్నాయి తప్ప వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో పేపర్లలోనే వాళ్ళ హామీలు ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయలేదు. అవి ఇక్కడ అంత ఊర ఇక్కడ ఉన్నటువంటి పల్లెలన్నీ కూడా నిర్వీర్యంగానే ఉన్నాయి. అప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు అట్లనే ఉన్నాయి. కానీ మేమేం చెప్తున్నామంటే మేము చేసిన సర్వీస్ను ప్రజలు దృష్టిలో పెట్టుకున్నారు. ఎందుకంటే ఓడిపోయినా కూడా ప్రజలలో ఉన్నాడు అనే ఆలోచనతోటి మేమేం చెప్తున్నామంటే ఇప్పుడు మహిళా సాధికారతకు ముఖ్యంగా పెద్దపీఠం వేయాలనుకుంటున్నాము. చాలా ఆర్థిక ఇబ్బందులతో కూడుకున్నటువంటి పరిస్థితి, పిల్లల చదువుల కోసము భార్యాభర్తలు కష్టపడము, ఈ చాలా చాలా జీతాలతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మహిళా సాధికారతకు పెద్దపీఠం వేస్తాం. అదేవిధంగా ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలకు లైబ్రరీ ప్రోత్సాహం ఉండే ఉంటుంది కాబట్టి లైబ్రరీ నిర్మించడము. ఈ ఊరుకు కేసీఆర్ చెప్తూ ఉంటాడు, మా అన్ని పల్లెలలో ఆంజనేయ స్వామి ఉన్నది, అట్లనే కేసీఆర్ ఉంటాడు, లేని పల్లెలు లేవు అని అంటాడు. కానీ దానికి భిన్నంగా మా ఊర్లో ఇప్పటివరకు హనుమాన్ గుడి అనేది లేదు, అట్లాంటి ఏ గుడి కూడా లేదు. కాబట్టి మేము గుళ్ళు మా దుర్గామాత టెంపుల్తో పాటు శివాలయం, హనుమాన్ టెంపుల్ కూడా నిర్మించి ఇస్తామని చెప్పేసి ప్రజలకు వాగ్దానం చేస్తున్నాం. అదేవిధంగా చిన్నపిల్లలకు ఇక్కడ నాణ్యతమైన విద్య దొరుకుతలేదు, దా ఆర్థిక దోపిడీకి గురవుతున్నారు. చాలా చాలా జీతాలతోటి పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి వాళ్ళ పిల్లలకు సిఎస్ఆర్ ఏదైతే ఉన్నదో మనకు వాళ్ళ వాళ్ళ నుంచి వాళ్ళకు ట్యూషన్స్ ఏర్పాటు చేయడానికి, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు స్టాండర్డ్స్ లేవు, ఓన్లీ ఫీజుల రూపంలోనే స్కూల్స్ ఉన్నాయి. కాబట్టి మేము అది అధిగమించడానికి వాళ్ళ కష్టానికి గుర్తు ఫలితం ఉండే విధంగా వాళ్ళకు రైటింగ్, రీడింగ్తో పాటు జనరల్ నాలెడ్జ్ పెంపొందించడానికి డైలీ ఒక వన్ అవర్ అట్లా సర్దుబాటు చేద్దామనే ఉద్దేశం చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాము. అదేవిధంగా ప్రతి శనివారం వీకెండ్ ప్రతి నాలుగు పల్లెలు ఉన్నాయి మా డివిజన్లో. నాలుగు పల్లెలలో ప్రతి శనివారము నేను స్వయంగా మున్సిపల్ సిబ్బందితో పాటు మాకు ఉన్నటువంటి మా యువత ఉన్నారు, వాలంటీర్లుగా మేము పనిచేసే వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరితో పాటు ప్రతి శనివారం రోజు ప్రతి ఒక్కొక్క గ్రామానికి నాలుగు గ్రామాలకు నాలుగు వారాలు నెలలు నాలుగు గ్రామాలు ఉంటాయి, నాలుగు గ్రామాలు విజిట్ చేసుకుంటూ డివిజన్ స్వచ్ఛ స్వచ్ఛ డివిజన్గా ఆ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతామని ఈ హామీలు అయితే బలంగా ఇస్తున్నాం.
ఫైనల్గా డివిజన్ ప్రజలకు ఎలాంటి అప్పీల్ చేయదలుచుకున్నారు మీరు యాజ్ ఎ క్యాండిడేట్గా?
నేను డివిజన్ ప్రజలకు తెలియజేసేది ఒకటే, నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగినా, నా భార్య కూడా ఇక్కడనే ఇక్కడనే పుట్టి పెరిగింది. మేము వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం కూడా కాదు. కాబట్టి మే మీరు చూస్తున్నారు ఈ ఐదేళ్ళు నేను ఎటువంటి సేవా కార్యక్రమాలు చేసినాము. ఎక్కడైనా ఏదైనా జరిగిందనంటే తక్షణం అక్కడ కళ్ళ ముంగట ఉండి నాకు తోచిన సహాయ సహకారాలు అందించుకునే అందించుకుంటూ మేము ముందు తిరిగిన వాడిని. ఈరోజు నమ్ముకున్న పార్టీ, నమ్ముకున్న నాయకులు అందరూ మోసం చేశారు మమ్మల్ని. మేము ఇప్పుడు ప్రజ మీరే మా మా భవిష్యత్తు అనుకోని, మీరే మాకు ధైర్యం అనుకొని మరి మేము మీ ముందుకు వస్తున్నాము. ఒక్క అవకాశం ఇవ్వండి. గతంలో అందరికీ అవకాశం ఇచ్చారు, మోసపోయారు. నేను ఓడిపోయినా కూడా మీ కళ్ళ ముందు తిరుగుకుంటున్నాం. నాకు శక్తి వంచన లేకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎవరు ఎక్కడికి ఫోన్ చేసినా నేను మీకు అందుబాటులోకి వచ్చి పనిచేస్తున్నాను. గతంలో ఓడిపోయినప్పుడు కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడ్డాం. ఆ కరోనా సమయంలోనే సాయం చేయడం వల్ల ఏం జరిగిందో మా ఇంట్లో ఒక ప్రాణ నష్టం కూడా జరిగింది, మా అమ్మగారు చనిపోవడం జరిగింది. కాబట్టి ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను ఇళ్ళ మీకు తోడుగా ఉంటా, నీడగా ఉంటా. మీరు నాకు ఈ కష్టకాలంలో ఆదుకోండి. నేను మీకు నా ప్రాణం ఉన్నంత వరకు మీకు మీ కష్టాలను పంచుకుంటా, మీ ఇంటి బిడ్డగా మీ మీకు తోడుగా ఉంటా.
Thank you. గత ఎన్నికల్లో పరాజయం పాలైనప్పటికీ అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ వస్తున్నానని, తాను చేసిన సేవా కార్యక్రమాలే తన గెలుపుకు దోహదపడతాయని ఈదునూరి శ్రీకాంత్ గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం జరగబోయే ఎన్నికల్లో సింహం గుర్తుపై ఓటు వేసి తనకు ఒక్కసారి అవకాశం కల్పించాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.